తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద లిఫ్ట్ మ్యానుఫ్యాక్చరర్ లిఫ్ట్స్ ట్రై డాట్ కాం డీలర్షిప్ కూడా ఇవ్వబడను తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల హడావిడి మొదలైంది అధికార కాంగ్రెస్ ప్రతిపక్ష బీఆర్ఎస్ బీజేపీ ఇతర పార్టీలు స్థానిక సంస్థల ఎన్నికలలో తమ హవా కొనసాగించేందుకు ఇప్పటి నుండే కసరత్తు ప్రారంభించాయి మొదటగా జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు ఆ తర్వాత సర్పంచ్ ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉండడంతో అభ్యర్థులను ఎంపిక చేసేందుకు పార్టీలు సమాయత్తమయ్యాయి పంచాయతీ ఎన్నికలకు సర్వం సిద్ధమైంది ఇప్పటికే ఓటర్ జాబితా పోలింగ్ కేంద్రాల గుర్తింపు బ్యాలెట్ పెట్టెలు బ్యాలెట్ పేపర్లు ఎన్నికల సామాగ్రి వంటివి సిద్ధం చేసుకున్నారు నోడల్ అధికారులను నియమించారు ఎన్నికల సామాగ్రిని మండలాలకు తరలించడానికి ఏర్పాట్లు చేసుకున్నారు పంచాయతీ ఎన్నికలు రెండు విడుదలలోనే పూర్తి చేయనున్నట్లుగా అధికారులు చెబుతున్నారు ఒకవైపు పట్టభద్రుల ఉపాధ్యాయ నియోజకవర్గాల ఎమ్మెల్సీ ఎన్నికలు మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికల ఏర్పాట్లలో జిల్లా యంత్రాంగం బిజీ అయింది ఈ నెల ఇరవై ఏడున ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ జరగనుండగా సిబ్బంది నియామకం పోలింగ్ కేంద్రాల ఏర్పాటు ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలు జరిగేలా చూసుకోవడంలో అధికారులు బిజీ అయ్యారు మరోవైపు పంచాయతీ ఎన్నికలు మండల జిల్లా పరిషత్ ఎన్నికలు నిర్వహించేందుకు ప్రభుత్వం అడుగులు వేస్తుండటంతో అందుకు సంబంధించిన ఏర్పాట్లలో అధికారులు తీరిక లేకుండా పనిచేస్తున్నారు పంచాయతీ ఎన్నికలు నిర్వహించేందుకు ఆ శాఖ అధికారులు పడుతుండగా మండల జిల్లా పరిషత్ ఎన్నిక పనుల్లో జిల్లా పరిషత్ అధికారులు నిమగ్నమయ్యారు జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్షలు నిర్వహిస్తూ దిశానిర్దేశం చేస్తున్నారు ఈ నెల ఇరవై ఏడున జరిగే పట్టభద్రులు ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎన్నికల పైన ఫోకస్ చేస్తూనే ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఆదేశాలు వచ్చినా పంచాయతీ మండల జిల్లా పరిషత్ ఎన్నికలు నిర్వహించేందుకు సిద్ధంగా ఉండాలని అధికారులను ఆదేశించారు కాగా తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల తేదీలు ఖరారంటూ సోషల్ మీడియాలో ఓ వార్త వైరల్ గా మారింది గ్రామ పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ ఈ నెల పదవ తేదీన విడుదల కాబోతుందని ఇరవై నాలుగున మొదటి విడత ఎన్నికలు మార్చి మూడవ తేదీన రెండవ విడత ఎన్నికలు మార్చి పదవ తేదీన మూడో విడత ఎన్నికలను నిర్వహించేందుకు ఈసీ సిద్ధమైనట్లుగా ప్రచారం సాగుతోంది అయితే ఎన్నికల కమిషన్ ఇప్పటి గ్రామ పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ పై అధికారిక ప్రకటన చేయలేదు మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి